ఆగాగు ఆచార్యదేవా, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సుతుని కింద నిలువున్న అర్హత లేనుందువా? ఎంత మాట ఎంత మాట! అయినను ఇది క్షేత్ర పరీక్షే కాని క్షత్రియ పరీక్ష కాదే. కాదు కాకూడదు, ఇది గో పరీక్ష అందువా? నీ తండ్రి భరద్వాజుని జననం ఎట్టిది, అది దుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టివి కదా, నీది ఏ కులము? ఇంత ఎలా అశ్వత్ పితామహుడు పురుకోద్ధుడు అయిన ఈ శాంతనవుడు శివ సముద్ర భార్య గంగా గర్భమున జనించలేదా? ఏనదే కులము? మాతో చెప్పిస్తమేమయ్యా? మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవయసుకు ఓరసీపుత్రుడు కాదా? అతడు పంచమ జాతికైన అరుంధతికైన శక్తిని, ఆ శక్తిని చండాలునికైన పరాశరుణ్ణి, ఆ పరాశరుడు మత్స్యగంధైన మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహ అంబికతో మా తండ్రిని, మా పినపితాలి కంబాలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణచరుడని మీతో కీర్తించబడుతున్న ఈ విదురదేవుని కనలేదా? సందర్భావసరాలను బట్టి క్షేత్ర బీజ పరాన్యములతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైపోయినది. నేడు కులము కులము అను ఈ వ్యర్థవాదములు ఎందులకు? ఓహో, ఈ రాచరికమా అర్హత నిర్ణయించున్నది. అయినా మా సామ్రాజ్యంలో సస్యశ్యామలమై సంపద విరామమై వెలుగొంది అంగరాజ్యమునికి ఇప్పుడైతే ముహూర్తాభిషక్తుని చేస్తున్నాను. సోదరా దుశ్శాసన, అనర్గళ శక్తి కిరీటమునకు వేగమును తీసుకురమ్ము. మా మాఘాంధార సార్వభౌమ సురచన మనమై మండిత సువర్ణ సింహాసనము తెప్పించుడు. పరిజనులారా, పుణ్యభాగ్య నది పరిణయమందుకునుడు. కళ్యాణ భక్తులారా, మంగళ శరీరములు సుస్వరంగా మోగనేది. మంది మాగదలారా, ఈ కన్న మహారాజును కైవారమును గావించుడు. పుణ్యాకరులారా, ఈ రాధాసుతునికి పాలభాగమున కస్తూరి తిలకమును తీర్చిదిద్ది భోజన సుకృత పరిభాగ సౌలభ్య సహజ కవచ వైడూర్య వాంఛల చెలరేగ సహజ వీరగంధం ఇచ్చనార్పుడు. నేడు ఈ సకల మహాజన సమక్షమున, ఈ పండిత మధ్య సమక్షమున సర్వదా సర్వదా శతదా సహస్రదా ఈ కులకలంకిత మహాపాపమును శాశ్వతముగా ప్రక్షాళన గావించదా.